మా కొడుకు ఇత్తడి సామాన్ తెచ్చాడు. ఇప్పుడు పరమాన్నం చేసుకుంటున్నాం. వీటిల్లో పరమాన్నానికి కావాల్సినటి సబ్బియ్యం, ఏలక్కాయలు, పచ్చకర్పూరం, కొబ్బరి, బెల్లం, పాలు, నానబెట్టిన పచ్చెనగపప్పు. ఫస్ట్ సబ్బియ్యం కడుక్కుందాం. సబ్బియ్యంలో నలకలు ఉంటాయి, కడుక్కుంటే పోతాయి. ఒకటికి రెండు సార్లు కడుక్కుంటున్నాం. ఇప్పుడు సబ్బియ్యంలో నీళ్లు పోసి ఉడకబెట్టుకుందాం. సబ్బియ్యం ఉడకుతున్నాయి. ఇప్పుడు పచ్చెనగపప్పు కడుక్కుందాం. ఇప్పుడు పచ్చెనగపప్పు కడుక్కుందాం.
ఇవి కూడా ఒకటి రెండు సార్లు కడుక్కుంటే బాగుంటుంది.
ఇది కూడా ఒకటికి రెండు సార్లు కడుక్కుంటే బాగుంటుంది పచ్చెనగపప్పు. ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలా. ఉడకాల ఉడకాల కింద సబ్బియ్యం అతుక్కుంటాయి, అవి కలిపెట్టుకుంటా ఉండాల. శనగపప్పు సబ్బియ్యం ఉడకతా ఉంటాయి. ఇప్పుడు మనం బెల్లం దంచుకుందాం. బెల్లం మొత్తం దంచేసాను. ఇప్పుడు పోయి కరగబెట్టుకుందాం. బియ్యం ఉడికిపోయినాయి, పక్కన తీసి పెట్టా. ఇప్పుడు ఈ బెల్లాన్ని బాండెట్లేసి కరగబెట్టుకుందాం. కొద్దిగా నీళ్లు పోసుకుందాం కరిగేదానికి. శనగపప్పు ఉడికిపోయింది, సబ్బియ్యంలో పోసేస్తాం. ఇప్పుడు ఈ పాలు కాసుకుందాం. పాలల్లో కొద్దిగా నీళ్లు పోసుకుందాం. బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు సబ్బియ్యంలో పోసుకుందాం.
వడకట్టుకొని పోసుకుందాం, లేదంటే
వడకట్టుకొని పోసుకుందాం, దాంట్లో చెత్త ఉంటుంది. ఈ పాత్రలో వంటలు చేస్తే ఆరోగ్యానికి మంచిది.
చూడండి బెల్లంలో నాలుకలు ఎలాగ ఉన్నాయో. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. పాలు కాగుతూ ఉంటాయి. ఇప్పుడు దీన్ని కలిపెట్టుకుందాం. బెల్లం పోసేసి కలుపుకుంటుండా. పొయ్యి మీద పెడదాం. బాగా కలిపి పొయ్యి మీద పెట్టా. కాలు కిలో సబ్బియానికి అరకిలో బెల్లం వేసుకోవాలా. ఇది కొలత. పాలు కాగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పోసుకుందాం. పాలు పోసేసాము. ఇది తెల్లేటప్పుడు ఏలక్కాయి, కొబ్బరి, పచ్చకర్పూరం వేసుకుందాం. ఇప్పుడు తెల్లతుంది. ఇప్పుడు ఏలక్కాయలు వేద్దాం. తెల్లతుంది, ఏలక్కాయలు వేసాను. పచ్చకర్పూరం వేస్తున్నా. నలిపి పొడి పొడి చేసేయాల. సన్నగా తరిగి కొబ్బరి ఇప్పుడు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ పరమాణం రెడీ అయిపోయింది. ఎక్కడైనా గుడికాడ అన్నపూర్ణమ్మకు పెడుతుంటారు. దీన్ని పాయసం అంటారు, పరమాణం అంటారు. ఇదిగోండి పరమాణం చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మా మనవడు రుచి చూసి చెప్తాడు.
అవ్వా స్మెల్ మాత్రం భలే వస్తుంది అవ్వా.
నాయన బాగుందయ్యా, దేవుడి ప్రసాదమే.
అచ్చం దేవుడి ప్రసాదం స్మెల్ ఎలా వస్తుందో అలా వస్తున్నది,
పచ్చకర్పూరం వేసిల్లా,
చాలా బాగుంది.
పచ్చకర్పూరం వేసుకుంటే బాగుంటుంది. కానీ నాయన తిని చూసి ఎలా ఉందో చెప్పు.
సరే అవ్వా,
ఊదుకోక
బాగా గాలి వాతావరణం అంత వద్దులే కానీ కొంచెం తీసుకో. చాలా బాగుంది అవ్వా, చాలా బాగుంది. మామూలుగా మనం పాయసం తింటాం కదా, ఆ విధంగానే ఇంకా బాగుందన్నమాట.
పరమాణం.
నాకు ఇప్పుడు వరకు తెలీదు పరమాణం ఇట్లా ఉంటుందని చెప్పి. అంటే ఈరోజే ఎండంగాడి పేరు మా అవ్వయ్య చెప్పింది, పరమాణం చేద్దాం ఈరోజు అని చెప్పింది. ఇప్పుడైతే పరమాణం చేసి మీకు చూపిస్తున్నాము. మన వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ. అందరూ అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి మాకు, ఓకేనా?